Hi friends, welcome back to our channel Hema's happy home. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో అందరికైతే గుడ్ మార్నింగ్ అండి. నేను నిన్న అమ్మ వాళ్ళు ఊరు నుంచి ఏమేమి పంపారు, చెల్లి పిన్ని వాళ్ళు ఏమేమి పంపారు అనేది వీడియో అయితే తీసాను కదండి. సో వాటితో పాటే చెల్లి దీక్షి పాపకి ఒక పది డ్రెస్సులు అయితే కుట్టి పంపించింది అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఆల్రెడీ నా వీడియోస్ చూసిన వాళ్ళకు, మా చెల్లి మిషన్ కుడుతుంది. మా దీక్షివి చాలా వరకు అంటే ది మా చెల్లేనండి కుట్టేది, మేము బయట ఎక్కడా కుట్టించను. సో తన కోసం ఒక పది డ్రెస్సులు అయితే కుట్టి పంపింది, అవేంటో చూపిస్తాను. అలాగే నేను ఒక ఫోర్ టాప్స్ కొనుక్కున్నాను అనమాట. అక్కడే మా చెల్లి వాళ్ళ షాపింగ్ వెళ్ళినప్పుడు బాగున్నాయి అక్క అంటే తీసుకున్నాను. సో నేను మీకు అవి చూపిస్తాను. అలాగే మొన్న మా మరిది శబరిమల వెళ్ళిపోయి వెళ్ళి వెళ్ళొచ్చాడనమాట. సో అక్కడ నుంచి దీక్షి తల్లికి ఈ హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చారనమాట. క్యూట్గా ఉంది ఇది, చిన్నది. సో ఇదొక హ్యాండ్ బ్యాగ్, దీంట్లోనే క్లిప్స్ ఉన్నాయన్నమాట. క్లిప్స్ కూడా తీసుకున్నారు దీక్షకి. ఒక నిమిషం, దీక్ష ఎక్కడ పెట్టేసిందా. సో ఇది వచ్చేసరికి ఇంకో హ్యాండ్ బ్యాగ్. ఇది నాకని తీసుకొచ్చారు, మా చెల్లికి ఒకటి నాకు ఒకటి అని తీసుకొచ్చాడు. దీంట్లో ఉన్నాయి క్లిప్స్. సో ఇవి దీక్ష తల్లికి చిన్నవి క్లిప్స్ ఒక రెండు అనమాట. ఇవి కూడా అక్కడ నుంచే శబరిమల నుంచి తీసుకొచ్చారనమాట. ఇప్పుడు వచ్చి డ్రెస్సులు చూపిస్తానండి నేను మీకు. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది లాంగ్ ఫ్రాక్ అనమాట, దీక్ష గారిది. మొత్తము పది జతలండి, ఫుల్ లెంత్ వస్తుంది ఇది. చిన్న హ్యాండ్స్ పెట్టింది, బ్యాక్ థ్రెడ్స్ అనమాట. ఇది ఒకటి అనమాట. ఇంకొకటి వచ్చేసరికి ఇది పంజాబీ పైన టాప్ వస్తుంది కదండి, ఇప్పుడు ఎక్కువ చిన్నపిల్లలకి వేస్తుండ్రు. సో అలా స్టిచ్ చేసింది. ఇలా స్కర్ట్స్ ఇచ్చింది, కింద జీన్స్ అయినా వేయచ్చు, లేదా దీని మ్యాచింగ్ లెగ్గిన్ వేయచ్చు. ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చింది అనమాట. సో అందుకే మీకు కుచ్చులాగా ఉంది. ఫుల్ హ్యాండ్స్ అనమాట, ఇక్కడ వరకు వస్తాయి. సో ఇంకొకటి వచ్చేసరికి ఇది కింద ఇది ప్యాంట్ అనమాట. దీన్ని ఏమంటారు, షరారానో సంథింగ్ ఏదో అంటారు, ప్లాజా ప్లాజానో షరారా ప్యాంటు అంటారండి. శారీతో స్టిచ్ చేసింది ఇది. దీని మీద ఇదన్నమాట ఫ్రంట్ ఇలా వస్తుంది ముందు, ఇక్కడేమో ఇలా. సో చివరిన ఇలా లేసేసింది. బ్యాక్ థ్రెడ్స్ పెట్టింది. దీని మీద చున్నీ కూడా త్రీ పీస్ సెట్ లాగా. చున్నీ డ్రెస్లు అంటే దీక్షితకి చాలా ఇష్టం, చున్నీ ఇష్టం అనమాట. చున్నీ కూడా లేస్ లేస్ ఇచ్చింది, చాలా లెంత్ పెట్టింది, పెద్దదవుతుంది. దీక్షి దీక్షి త్వర త్వరగా ఎదిగిపోతుంది అనమాట. ఇంకొకటి వచ్చి ఇది కాటన్ అనమాట, ఫ్రాక్ కాటన్ క్లాత్ వచ్చేది. సమ్మర్ కాబట్టి మంచిగా యూజ్ అవుతుంది. ఇది రెండు క్లాత్స్ కలిపి ఇలా కుట్టింది, చాలా బాగుంది ఇది. వెనక థ్రెడ్స్ అనమాట, స్లీవ్లెస్ ఇది. ఇంకొకటి వచ్చేసరికి ఇది ఇది కూడా కింద లెగ్గిన్ వేసుకోవడమేనండి, మ్యాచింగ్ లెగ్గిన్, పింక్ లెగ్గిన్ వేసేయడమే. సో ఇక్కడ వరకు వస్తాయి హ్యాండ్స్, ఇలా పెట్టింది అనమాట ముందు. ఇంకొకటి ఇది ఫ్రాక్ స్లీవ్లెస్, ఇది కూడా కింద అంచు వచ్చింది. సో ఇదొకటి. ఇంకొకటి వచ్చేసరికి ఇది పైది అనమాట, కింద లెహంగా వస్తుంది. ఇది టూ లేయర్స్ వచ్చింది. హ్యాండ్స్కి కూడా ఫుల్ వర్క్. ఇది కూడా శారీతోనే స్టిచ్ చేసిందండి. దీని కింద ఇలా ఫుల్ మంచి కుచ్చు పెట్టి చేసింది. మొత్తం వర్కే అండి, ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఒక శారీ అంతా దీనికే పెట్టి చేసింది. దీని మీద వచ్చేసరికి ఓని సేమ్ ఇందాక డ్రెస్ చూసారు కదా అలాంటిదే దీనికి కూడా ఒక లేస్ వేసింది. ఇది కూడా త్రీ పీస్ సెట్ లాగా.
సో ఇంకొకటి వచ్చేసరికి ఇది పంజాబీ టాపే. ఒక ఫోరో ఏమో అన్నీ ఇలాగే పంజాబీ టాప్స్ కుట్టిందనమాట. సో ఫ్రాక్స్ కూడా రావు, ఇవి ఓన్లీ పంజాబీ టాప్స్కి అయితేనే సెట్ చేస్తుంది, టూ టూ క్లాత్స్ కలిపి. ఇంకొకటి వచ్చేసరికి స్లీవ్లెస్ మోడల్స్ పెట్టిందండి. వీటిలో కూడా ఒక్కొక్కటి ఒక్కో మోడలు. ఇది కొంచెము పొడుగవుతుంది అనిపించింది, వేయలేదు అసలు దీక్ష తల్లికి, వేసి చూడాలి. ఇంకొకటి వచ్చేసరికి ఇది ఇది కూడా పంజాబీ టాప్ అనమాట. కింద లెగ్గిన్స్ కొనాలి, ఒక త్రీ ఫోర్ లెగ్గిన్స్ కొనాల్సి వస్తుంది దీక్షకి. వెనకేమో ఇలా థ్రెడ్స్ పెట్టి ఇలా పెట్టింది. సో ఇప్పుడు ఈ పది జతలు దీక్షివి అనమాట నేను చూపించేసింది. నేను కొనుక్కున్నాను అన్నాను కదండి ఒక ఫోర్ టాప్స్, అవి చూపిస్తాను. ఇవి చాలా మెత్తగా ఉన్నాయి, లెవెన్ హండ్రెడ్కి ఫోర్ అంట. సో అక్కడ చెల్లి వాళ్ళు షాపింగ్కి వెళ్ళినప్పుడు బాగున్నాయి అంటే తీసుకున్నాను. వచ్చేది ఎటు సమ్మరే కదా అని. ఇలా త్రీ బై ఫోర్త్ వస్తాయి హ్యాండ్స్, ఇక్కడ దాకా ఇక్కడ దాకా వస్తాయి నాకు. పింక్ అనమాట ఇది. కొంచెం ఇవి పెద్ద సైజు ఉంటే తీసుకుని లోపల కుట్లు అది వేసి పంపించింది అనమాట నాకు. ఇంకొకటి కలర్ ఇది, ఈ కలర్ అసలు నా దగ్గర లేదు. ఈ బ్లూ కలర్ ఏమంటారు, ఇది వంకాయ కలరు సంథింగ్ ఏదో వస్తుంది. ఇంకొకటి ప్యారెట్ గ్రీన్ అనమాట, చిలక పచ్చ. ప్రజెంట్ నా దగ్గర ఉన్న టాప్స్లో ఈ కలర్ కూడా లేదు, మ్యాక్సిమం లేని కలర్సే తీసుకున్నాను. లాస్ట్ వన్ వచ్చేసరికి ఇది గ్రీన్, థిక్ గ్రీన్ అనమాట. ఇది నాచు బాగా పడితే ఎలా ఉంటుంది ఆ గ్రీన్. సో ఇవే అన్నమాట మొత్తము. సో చెల్లి పంపించిన బట్టలన్నీ ఇవే. దాదాపు ఇంకా కొన్ని ఉన్నాయి దీక్షివి క్లాతులు కుట్టాల్సినవి, నావైతే చాలా ఉన్నాయి. ఈసారి నావి కుట్టి పంపిస్తా అంది. సో ఇవేనండి మా చెల్లి కుట్టిన బట్టలు. మీకు నచ్చినాయా, ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను.